7 సంవత్సరముల 2 నెలల వయసున్న పిల్లవాడిగా మారిపోయాడు. మారిపోతే ఆ అదితి కొడుకుని చూసుకుని మురిసిపోయింది. నన్ను కన్న తండ్రి నాపాలి దైవమా, నాదు చిన్నివడుగా నా కుమార, రాగదయ్య భాగ్య రాసివగుచు అంటూ ఆ పిల్లవాడిని పిలిచి, అంటే వడుగా అని పిలిచింది అంటే ఉపనయనం చేయడానికి యుక్తమైనటువంటి వయస్సుని పొందేశాడు అని. నన్ను కన్న తండ్రి నాపాలి దైవమా. సాధారణంగా తల్లి పిల్లాన్ని ముద్దులాడితే 2 పేర్లతో పిలుస్తుంటుంది. నాన్నగారండి, మా నాన్నగారు, మా నాన్నగారు అంటుంది. నాన్నగారండి, మా నాన్న కదూ, మా నాన్న కదూ అంటుంది. మా నాన్న కదూ, మా నాన్న కదూ అనడంలో ఆడపిల్లకి అవ్యాజమైన ప్రేమ తండ్రి అంటే. బయట పడదు కానీ తల్లి దగ్గర ఎక్కువ ఉంటుంది. కానీ అసలు ఆడపిల్లకి తండ్రి మీద ఉన్నంత ప్రేమ యథార్థానికి మగపిల్లవాడికి ఉంటుందా అంటే కొంచెం చెప్పడం కష్టం. అందుకే పిల్లవాడిని ముద్దులాడేటప్పుడు ఎప్పుడూ కూడా నాన్న నాన్న అని, నాన్నగారండి అని ముద్దులాడతారు. నన్ను కన్న తండ్రి నా పాలి దైవమా, నా పాలిట దైవము వంటి వాడా, నా పాలి దైవమా, నాదు చిన్నివడుగా నా కుమార అంటే ఉపనయనం చేసుకోవడానికి యోగ్యమైనటువంటి వయసు వచ్చేసినటువంటి ఓ వడుగా, ఓ పిల్లవాడా రావయ్యా అని ఆ పిల్లవాడిని పిలిస్తే, ఓహో ఉపనయనం చెయ్యడానికి యోగ్యమైనటువంటి వయసు వచ్చింది అని చెప్పి చాలా సంతోషించి కశ్యప ప్రజాపతి వామనమూర్తికి ఉపనయనాన్ని సంకల్పం చేశాడు. సాక్షాత్తు పరమేశ్వరుడికి ఉపనయనం జరుగుతుంటే అన్నిటికన్నా ప్రధానమైంది ఏది అంటే భిక్షాపాత్ర. ఎందుకంటే అసలు వామనమూర్తి అవతార ఘట్టం అంతా దేని మీద ఆధారపడిందంటే ఆ భిక్ష మీదే ఆధారపడింది. ఇప్పుడు ఆ భిక్ష వలననే ఆయన రాజ్యమంతా మళ్ళీ ఇంద్రుడికి ఇప్పించాలి. ఆ భిక్షాపాత్ర చేతిలో ఎవరు పెడతారో దాని వలన అక్షయమైన భిక్ష పుట్టాలి. అంటే అసలు అవతార ప్రయోజనం నెరవేరాలి. ఎవరివ్వాలి అటువంటి భిక్షాపాత్ర? భిక్షాపత్రికనిచ్చెను యక్షేషుడు వామనునకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర అన్నారు పోతన గారు. అబ్బా ఏమి పద్యం వేశారో మహానుభావుడు. ఆ సాక్షాత్తు కుబేరుడు వచ్చి భిక్షాపాత్రని బహూకరించాట. భిక్షాపాత్ర చేత్తో పట్టుకోవడం వటువు లక్షణం. ఆ భిక్ష పెట్టవలసినటువంటి అధికారం ఎవరిది? అమ్మది. అమ్మ పెడుతుంది భిక్ష. ఎందుకు పెడుతుంది భిక్ష? అప్పటి వరకు అమ్మ అన్నం పెడుతుంది. అప్పటి వరకు అన్నం పెట్టిన అమ్మ ఉపనయనం జరిగిన రోజున అన్నం పెట్టదు, భిక్ష పెడుతుంది. భిక్ష పెట్టింది అంటే అర్థం ఏమిటంటే ఆ రోజు చీకటి పడిపోయింది కాబట్టి గురువుగారి దగ్గరికి వెళ్ళడం అది పిల్లాడు కొత్త ఇబ్బంది పడతాడని తండ్రి గారి అగ్నిహోత్రంలో సమిధాదానం చేస్తే ఇవాళ భిక్ష తిన్నట్టు తినరా అని చెప్పి ఒక తల్లిగా కాకుండా వాడి శరీరం నిలబడడానికి యోగ్యమైన రీతిలో భిక్ష మొట్టమొదటిసారి వేసి వాడు జ్ఞానము పొందడానికి కావలసిన సంస్కారాన్ని కల్పించడంలో కృతకృత్యురాలవుతుంది.
అందుకని మొదటి భిక్ష తల్లి వేస్తుంది. అందుకని ఎవరు వెయ్యాలి ఇప్పుడు వామనమూర్తికి మొదటి భిక్ష? కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి. ఏ తల్లి ఇలా అంటే దశావతారాలు వచ్చాయో ఆ తల్లి జగన్మాత అయినటువంటి కామాక్షి పరదేవత, ఆ లలితాపరాభట్టారిక వచ్చి ఆయనకి పూర్ణ భిక్ష పెట్టింది. అందుకని భిక్షాపత్రికనిచ్చెను యక్షేషుడు వామనునకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి బిట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర. సరే, బృహస్పతి వచ్చాడు, సూర్య భగవానుడు వచ్చాడు, చంద్రుడు వచ్చాడు, కశ్యప ప్రజాపతి వచ్చారు, బ్రహ్మగారు వచ్చారు, సరస్వతీదేవి వచ్చింది. ఒకరు కమండలం ఇచ్చారు, ఒకరు తావళం ఇచ్చారు, ఒకరు ముంజ మొలత్రాడిచ్చారు, ఒకరు యజ్ఞోపవీతం వచ్చారు. సూర్య భగవానుడు గాయత్రి మంత్రోపదేశం చేశాడు. సవితృమండలాంతర్వర్తిగానే కదా తల్లిని ఉపాసన చేస్తాం, అందుకని సూర్య భగవానుడే గాయత్రి మంత్రోపదేశం చేశాడు. ఇప్పుడు ఆయన బ్రహ్మచారి అయ్యాడు. బ్రహ్మచారి అవగానే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ చూశాడు. ఈ రాజ్యంలో భూరి సంభావనలు ఇచ్చేటటువంటి ప్రభువు ఎవరు అని అడిగాడు. అదిగో నర్మదా నదీ తీరంలో యజ్ఞం చేస్తున్నాడు మహానుభావుడు బలిచక్రవర్తి, భూరిదానాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనం బలిచక్రవర్తి దర్శనం చెయ్యాలి, బయలుదేరండి అన్నాడు. బ్రహ్మచారి స్వస్తి చెప్పచ్చు, అంటే శుభం అని ఆశీర్వచనం చెయ్యొచ్చు. కాబట్టి బయలుదేరాడు. చిన్న పిల్లవాడు ఆ గొడుగోటి వేసుకుని, మనమంటే ఓ నల్ల గుడ్డ గొడుగోటి పట్టుకొచ్చి వేసేస్తుంటాం, పెళ్లి కొడుకైనా పర్వాలేదు, ఒటు అయినా పర్వాలేదు. ఆ నల్ల గుడ్డ గొడుగులు వేసుకోవడం అన్ని సంప్రదాయం కాదు. తాటాకుల గొడుగు వేసుకుంటారు, మంగళప్రదం కాబట్టి, భూలోక కల్పవృక్షం కనుక తాటాకు గొడుగు వేసుకోవాలి అని. ఆ తాటాకు గొడుగు వేసుకుని చక్కగా పిల్లవాడు బయలుదేరాడు. బయలుదేరి బుడ్డి బుడ్డి అడుగులేస్తూ, అసలే పొట్టి బ్రహ్మచారి, దానికి తోడు 7 సంవత్సరముల 2 నెలలు ఉన్నదేమో ఇంత పంచశిఖలు, ఆ కట్టుకున్న పచ్చటి బట్ట, ఆ ముంజ మొలత్రాడు, మెళ్ళో వేసుకున్నటువంటి ఆ జింక తోలు, కొత్తగా వేసుకున్న 3 పోగుల యజ్ఞోపవీతం, ఆ పెట్టుకున్న బొట్టు, అమ్మ పెట్టిన ఉంగరం, ఆ తాటాకుల గొడుగు పెట్టుకుని సకల ప్రపంచ గురుభర నిర్వాహకుడు గుట చేసి నిరుజనుదేరన్ కర్వుని వేగు సహింపక నుర్వీస్థలి కుంగి మ్రొగ్గె నురగేంద్రుండు అన్నారు పోతన గారు. ఎంత పొట్టి బ్రహ్మచారి వేషంలో ఉన్నా సమస్త బ్రహ్మాండములు ఆయన బొజ్జలోనే ఉంటాయి. ఎక్కడికి పోతాయి? ఆయనను ఆశ్రయించే ఉంటాయి. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వక నుదరంబులోనున్న జగముల రేగున జగతి కదులా అంటాడు భీష్మాచార్యుల వారు. కృష్ణ భగవానుడుగా అర్జునుడి రథం మించి దూకినప్పుడు కడుపులో ఉన్నటువంటి జగములు కదిలిపోతాయి. వామనమూర్తిగా ఉన్న ఆయన కడుపునే ఆశ్రయించి ఉంటాయి ఆ లోకాలన్నీ. అందుకని ఆయన అడుగు తీసి అడుగు వేస్తుంటే ఈ బ్రహ్మాండాల బరువేమీ లేకపోతుంటే, సాక్షాత్తు భగవానుడే నడుస్తుంటే, ఆయన అడుగు తీసి అడుగు వేస్తుంటే అడుగు పడిన చోటల్లా శేషుడి యొక్క పడగలు వంగిపోతున్నాయట. కరువుని వ్రేగు సహింపక నుర్వీస్థలి కృంగె మురుగ్గె ఉరగేంద్రుండున్. ఆ శేషుడంత బాధపడుతుండగా ఆ భూమి మీద నడుస్తూ యజ్ఞవాటాన్ని చేరుకున్నాడు. ఎంతమంది బ్రాహ్మణులు, కొన్ని వేల మంది బ్రాహ్మణులు కూర్చుని ఉన్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క వేదాన్ని ఆమ్నాయం చేస్తున్నారు, జపాలు చేస్తున్నారు, ఆ మంత్రాల మీద ఉండేటటువంటి భాష్యాలు మాట్లాడుకుంటున్నారు. ఇవన్నీ జరుగుతుంటే పొట్టి బ్రహ్మచారి ఇంకా ఇవాళ ఉపనయనం అయింది, ఇవాళ ఉపనయనం అయిందంటే గురువుగారి దగ్గరికి వెళ్ళాలి, వేదాలు చదువుకోవాలి, ఇంకా ఎంత శాస్త్ర పరిశోధన చెయ్యాలి. ఇలాంటి వాడు ఇలా ఇంట్లో ఉపనయనం అయింది, ఇలా యజ్ఞమాటానికి వచ్చేసాడు. బ్రహ్మచారి కనబడితే వెంటనే భిక్ష పెట్టి సత్కరించి పంపించాలి. అందుకని ఆ యజ్ఞమాటంలోకి వస్తుంటే బ్రాహ్మణులందరూ చూశారు, ఏమిట్రా బ్రహ్మచారి ఇవాళ ఉపనయనమైంది ఇక్కడికి వచ్చాడు అనుకుంటున్నారు. కొందరితో చర్చించును, కొందరితో జటను చెప్పు గోష్ఠించేయు, కొందరితో తర్కించును, కొందరితో ముచ్చటాడు, కొందరు నవ్వును. ఉన్నది ఇవాళ ఉపనయనమైనటువంటి పిల్లవాడు. కానీ వెళ్ళిపోతూ పెద్ద పెద్ద బ్రాహ్మణులు చక్కగా ఘనాపాటీలు వాళ్ళు కూర్చుని ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ గురువుగారు ఎవరంటున్నాడు. మీరు ఏ మంత్రం చెప్తున్నారు, ఆ మంత్రానికి స్వరం అలా చెప్పచ్చా, ఇలా చెప్పాలి కదా అంటున్నాడు. ఈ మంత్రానికి వ్యాఖ్యానం ఏమిటి, ఈ మంత్ర వ్యాఖ్యానం ఇలా ఉంది కదా, దీన్ని ఫలానా యాగంలో ఇలా సమన్వయం చేయొచ్చు కదా అంటున్నాడు. దీంతో హోమం చేస్తే ఈ ఫలితం వస్తుంది కదా అంటున్నాడు. వాళ్ళందరూ చూసి తెల్లబోతున్నారు, ఇంకా చదువుకోవాలి కదా వేదం, ఇదేమిటి ఇప్పుడే వచ్చి ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు, అసలు పుట్టి నేర్చుకున్నాడా, నేర్చుకుని పుట్టాడా ఈ పొట్టి పిల్లవాడు, బొజ్జలో ఇన్ని మాటలు ఎక్కడున్నాయనుకున్నాడు. శుంభుండో పయోజభవుడో హరియో చండాంశుడో వహ్నియో దంభాకారత వచ్చకాకధరణింధత్రీసురుండెవ్వడి శుంభద్యోతనుడి పయోజభవడంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారికని తత్సభ్యుల్ రహస్యంబున. వాళ్ళందరూ ఒకళ్ళ చెవుల్లో ఒకళ్ళు మాట్లాడుకుంటూ, ఒరేయ్ ఇవాళ ఉపనయనమైన పిల్లాడు ఇన్ని విషయాలు మాట్లాడగలరా? శుంభుండో హరియో పయోజభవుడో చండాంశుడో వహ్నియో దంభాకారత వచ్చకాక, పరమశివుడొచ్చాడో, కుబేరుడొచ్చాడో, అగ్నిహోత్రుడొచ్చాడో, సూర్యుడొచ్చాడో, ప్రచ్ఛన్న వేషంలో తిరుగుతున్నటువంటి బ్రహ్మచారి తప్ప ఈ బ్రహ్మచారికి ఇన్ని మాటలు ఎలా తెలుస్తాయి అని ఆశ్చర్యపోయి వాళ్ళల్లో వాళ్ళు చెవుల్లో మాట్లాడుకుంటున్నారు. తిన్నగా బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. ఆ బలిచక్రవర్తి అక్కడ యజ్ఞం చేస్తూ అగ్నిహోత్రం దగ్గర కూర్చుని ఉన్నాడు భార్య వింధ్యావళితో కలిసి. విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ పద్యానికి అసలు పొంగిపోయారంతే, ఇటువంటి పద్యం వాంగ్మయంలో లేదు అన్నారు. తిన్నగా వెళ్ళి బలిచక్రవర్తిని చూశాడు. స్వస్తి జగత్రయీ భువన శాసన కర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు సుదారాపద వ్యవహర్తకు మునీంద్రస్తుత మంగళధర విధాన విహర్తకు నిర్జరీగళంజస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవ లోకభర్తకున్ అన్నాడు. స్వస్తి అంటూ మొదలుపెట్టాడు. ఆ స్వస్తి అన్న ముద్ర ఎక్కడుంటుంది అంటే లక్ష్మీదేవి పాదంలో ఉంటుంది. పాణీపద్మదళాకారో పాదైతే స్వస్తికాయుతౌ అని భవిష్యోత్తర పురాణంలో వ్యాస భగవానుడు చెప్తాడు. లక్ష్మీదేవి యొక్క పాదముల యందు స్వస్తిక్ ముద్ర ఉంటుంది. ఆ ముద్ర ఎక్కడైనా కనపడింది అంటే అది పరమమంగళప్రదమని గుర్తు.
పరమమంగళప్రదమైన వేదిక అని గుర్తు. నూరేళ్లు బాగుండాలనుకున్న వేదికల మీద ఆ ఒక్క ముద్రే పెట్టాలి తప్ప ఇంకేం పెట్టకూడదు. అందుకే పెళ్ళవుతుంటే మధ్యలో పట్టినటువంటి తెర మీద ఒక్క స్వస్తిక్ ముద్ర తప్ప ఇక అక్షరం కూడా రాయడానికి వీల్లేదు. అది ఒక్కటే పెట్టాలి తప్ప తొంగి తొంగి చూడమాకు ఇలాంటి పిచ్చి పిచ్చి కవిత్వాలన్నీ దాని మీద రాయకూడదు. ఒక్క స్వస్తిక్ ముద్ర ఒక్కటే వేస్తారు. కాబట్టి ప్రారంభమే స్వస్తి అంటే మంగళమగుగాక. స్వస్తి అన్నదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఇక్కడతో ఇది అయిపోతుంది. అయిపోవడం మంగళప్రదంగా పూర్తవ్వాలి. ఏది పూర్తయిపోతుంది మంగళప్రదంగా? ఈమెకి కన్యాత్వం పూర్తయిపోతుంది, ఆయనకి బ్రహ్మచర్యం పూర్తయిపోతుంది. ఆయన గృహస్థాశ్రమంలోకి ఈమెని ధర్మపత్నిగా తీసుకుని ప్రవేశిస్తున్నాడు. మంగళప్రదంగా పూర్తయి కొత్త ఆశ్రమం మంగళప్రదంగా వర్ధిల్లాలి. దీనికి స్వస్తిక్ మార్క్ వేస్తారు. అందుకని స్వస్తి అంటే రెండు అర్థాలు. ఒకటి అయిపోతోందని, స్వస్తి శుభప్రదం మంగళప్రదం అని. కాబట్టి స్వస్తి అంటూ మొదలుపెట్టాడు. అందుకే ఇప్పటికీ ఓ మాట చెప్తుంటారు, బ్రాహ్మణులు స్వస్తి చెప్తారంటారు. వాళ్ళు మంత్రం చెప్పి ఆశీర్వచనం చెప్తే బ్రాహ్మణుల స్వస్తి అని వేస్తారు శుభలేఖలో. కాబట్టి స్వస్తి జగత్రీ భువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు సుదారాపదవ్యవహర్తకు మునీంద్రస్తుత మంగళధర విధాన విహర్తకు. ఓ బలిచక్రవర్తి, మూడు లోకములను శాసించి పరిపాలించిన వాడా, ఇంద్ర పదవిని అధిష్ఠించినటువంటి వాడా, నీకు స్వస్తి. మునులైనటువంటి వారు చెప్పినటువంటి యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించేటటువంటి సమర్థత కలిగిన వాడా, నీకు స్వస్తి. దేవతల యొక్క భార్యల మెడలలో ఉన్న మంగళసూత్రములను తెంపగలిగినటువంటి శక్తి కలిగిన వాడా, నీకు స్వస్తి. అంటే దేవతలను చంపగలిగిన వాడా, నీకు స్వస్తి అని మునీంద్రస్తుత మంగళధర విధాన విహర్తకు నిర్జలీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవ లోకభర్తకున్, దానవలోకానికంతటికీ ప్రభువైనటువంటి ఓ బలిచక్రవర్తి నీకు స్వస్తి. పైకి మంగళం మంగళం మంగళం, లోపల ఇవాల్టితో నువ్వు ఇంకా యాగాలు చేయవలసిన అవసరానికి స్వస్తి, నీ మూడు లోకాల ఆధిపత్యానికి స్వస్తి అంటే పూర్తయిపోతాం. అలాగే స్వస్తి జగత్రీ భువన శాసనకర్తకు, ఇవాళ నుంచి మూడు లోకాలకి శాసనం చేసి నీ అధికారానికి స్వస్తి అయిపోతుంది. పైకి ఒకటి, లోపల ఒకటి, తన హృదయంతో చేస్తున్న ఆశీర్వచనం ఒకటి. ఇక ఇక్కడి నుంచి నీ పదవి పోతుంది. పైకి వినపడుతున్నది ఒకటి. బలిచక్రవర్తి సంతోషించాడు. ఎవరైనా యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్యజ్ఞగుహ్యం అన్నమన్నాదయేవచ. ఆయనే యజ్ఞవరాహం. ఏ యజ్ఞము ఆయన యొక్క స్వరూపమో అటువంటి వాడు వామనమూర్తి రూపంలో బ్రాహ్మణ వేషంతో వటువుగా నడిచి వస్తూ ఉంటే అగ్నిహోత్రానికి ఒక లక్షణం ఉంటుంది. మహాత్ములు సభాప్రవేశం చేసిన అగ్నిశాలలోకి వెళ్ళినా యజ్ఞం చేస్తున్న చోటికి భగ్గున లేచి ప్రదక్షిణ పురస్సరంగా జ్వాల తిరుగుతుంది. అలా తిరిగింది అంటే వచ్చినవాడు మహాత్ముడని గుర్తు.
కాబట్టి ఆ భగ్గున జ్వాల లేచి ప్రదక్షిణంగా తిరిగింది. బలిచక్రవర్తి గుర్తుపట్టాడు, వచ్చినవాడు సామాన్యుడు కాడు, బ్రహ్మచారి, చాలా గొప్పవాడు అనుకున్నాడు. అనుకుని ఒడువా ఎవ్వరి వారవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకున్ని వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు ధన్యాత్ముడనైతి ఈ మఖము యోగ్యం వయ్యే సుహృతంబులయ్య శిఖులున్ కళ్యాణమి కాలమున్ అన్నాడు. యజ్ఞ వైభవాన్ని ఆవిష్కరించారు ఆ పద్యంలో. వడువా పేరు తెలియదుగా, ఉపనయనం చేసుకున్న ఓ బ్రహ్మచారి, ఎవరి వాడవు, ఎవరి పిల్లాడివయ్యా, ఎవరి వాడవెయ్యడిది, ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఇక్కడికి రావడంలో సుహృతంబులయ్యే శిఖులు, ఈ అగ్నిహోత్రం ఎలా పైకి లేచి జ్వాలగా తిరిగిందో చూడు ప్రదక్షిణంగా. సుహృతంబులయ్యే శిఖులు నా కోరికలన్నీ తీరేయ్యా, ఇవాళ నా వంశం తరించింది నీలాంటి వాడు రావడం వల్ల ఈ యాగం గొప్పగా ప్రసిద్ధి చెందుతుంది. కాబట్టి కళ్యాణమిక్కాలమున్, నువ్వు వచ్చినటువంటి ఈ కాలం పరమ మంగళప్రదమైంది, నువ్వు రావడం చేత తరించిపోయాను, నా వంశమంతా తరించిందయ్యా. ఎంత మర్యాదతో మాట్లాడాడో చూడండి. వడుగా ఎవ్వరివాడవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకొన్నీ వరుదించుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు ధన్యాత్ముడనైతి ఈ మఖము యోగ్యం వయ్యే సుహృతంబులయ్య శిఖలున్ కళ్యాణమి కాలమున్ అని ఆ వటువుని చూసి మురిసిపోయారు ఇద్దరు దంపతులు, బలిచక్రవర్తి వింధ్యావళి. అబ్బా ఎంత బాగున్నాడో ఈ పిల్లాడని వటువు చక్కగా సభలోకి వచ్చాడు. ఎంతో సంతోషించి, నాయనా నీకేం కావాలో అడగవయా, బ్రహ్మచారివి కదూ, భిక్ష అడగాలి నువ్వు, కాబట్టి నీకేం కావాలో చెప్పి ఇచ్చేస్తాను భిక్షగా. ఆయన అన్నాడు, ఒంటివాడ నాకు 1-2 అడుగుల మేరయిమ్ము సొమ్ము మేరయొల్ల కోర్కెతీర బ్రహ్మకు ఒకటి ముట్టెద దానకుతుక సంద్ర దానవేంద్ర. చాలా చమత్కారంగా మాట్లాడతాడు ఆయన. ఏం కావాలని అడుగుతావేమిటయా, నాకు 3 అడుగులు అనలేదు, 1-2 అడుగుల, ఒక అడుగు 2 అడుగులు అన్నాడు. 2 అడుగులతో భూమి ఆకాశాలు కొలుస్తా, మూడో అడుగు నీ తల మీద పెడతా. నేను ఒంటివాడ, బ్రహ్మం ఒక్కటే ఉన్నది, ఇంకేం లేదు, అందుకని ఉన్నదొక్కటే, ఆ ఒక్కటే నేను. ఒంటివాడ నాకు 1-2 అడుగుల మెరయమ్ము సొమ్ము మెరయొల్ల, నాకేం కావాలయా, నాకేం అక్కర్లేదు, ఇచ్చానను చూపిస్తానేమిటో. మెరయొల్ల బ్రహ్మకూకటి ముట్టెదా, చూడండి ఇంకా నాకేం కావాలండి, మీరు అది ఇవ్వండి చాలు, నాకు బ్రహ్మాండం ఇచ్చినట్టే అంటారు. పరమ సంతోషాన్ని వ్యక్తం చేసేటప్పుడు లోకంలో రెండు చేతులు ఇలా పెడతారు, అబ్బా చాలండి ఇంకింతకన్నా ఏం కావాలండి అంటారు. అలా అనేవాడు ఒక్కడే ఉన్నాడు. ఏదైనా ఇస్తేనే అందరు ఇలా అంటారు. సీతారాములు తన భుజాల మీద కూర్చుంటే ఇలా ఉండే వాహనం హనుమద్వాహనం ఒక్కటే. అందుకే మిగిలిన వాహనాలు ఏవి ఇలా పెట్టవు, హనుమద్వాహనం ఒక్కటే ఇలా ఉంటుంది. ఎందుకుంటుందో తెలుసా? ఇంకింతకన్నా నాకేం కావాలి, ఆ సీతారాములు ఇక్కడ కూర్చుంటే చాలు, అదొక్కటే ఇలా ఉంటుంది. ఎంతటి దాసాంజనేయుడో, ఎంతటి మహాభక్తుడో ఆయన వాహనం చెప్తుంది.
అందుకని ఇంతటి ఈ పిల్లవాడు ఏమీ తెలియని వాళ్ళ ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మెరయిమ్ము సొమ్ము మెరయొల్ల పూర్కెతీర బ్రహ్మకూకటి ముట్టెద. అది ఇచ్చానను బ్రహ్మాండాలన్నీ ఇచ్చేసినట్టే. నువ్వు ఇచ్చానను బ్రహ్మాండాలన్నీ కొలిచేస్తాను. లోపల అర్థం, పైకొకటి లోపలొకటి. బ్రహ్మకూకటి ముట్టెద దానకుతుక సంద్ర దానవేంద్ర, దానం చేసేస్తా చేసేస్తా అని సంతోషపడిపోతున్నా దానవేంద్ర, ఇచ్చేసానను చూపిస్తానేమిటో అంటే ఈ నీ సంతోషమే ఇవ్వగలిగిన వాడిని నేను ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను అనుకుంటున్నావే, అదే నీ దగ్గర అన్నీ పోగొడుతుందిరా పిచ్చాడా. ఇస్తాను ఇస్తానంటున్నావు, ఏది ఇచ్చానను 3 అడుగులు అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరి పిల్లాడివి, ఇవన్నీ అడిగావు కదూ, మరి నువ్వు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పకపోతే మర్యాద ఎక్కడుంటుంది? ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు ఒక చోటనకయందుండనేర్తు, ఎవ్వరి వాడనంచే రీతి పలుకుదు నాయంత వాడనై నడువనేర్తు, ఇది నేర్తు అది నేర్తు అని ఏల చెప్పంగ నేరుపులన్నీయు నేను నేర్తు, ఇది నడువడి అని ఎట్లు చెప్పెద పూని ముప్పో కల పోవనేర్తు, ఒంటివాడ నాకు సిరియులేదు ఇతరుల భక్తులందు నాదు టెంకి సొచ్చియుండు. ఓ బలిచక్రవర్తి, ఎవరి పిల్లాడిని అని అడిగావు కదూ, ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు ఒక చోటనక ఎందుండ నేర్తు. ఇక్కడుంటాను అని చెప్పడం కష్టం. పైకి బ్రహ్మచారి కాబట్టి ఇక్కడే ఉంటానని చెప్పడం ఉండదు. వెళ్ళి దర్భలు పట్టరారా అంటారు గురువుగారు, వెళ్ళాలి. ఒరే భిక్షాటన చేయరా, వెళ్ళి నాలుగిళ్లకెళ్ళి భిక్ష పట్టరా అంటారు, అక్కడికి వెళ్ళాలి. ఒరే కొంచెం మీ అమ్మగారికి సాయం చేయలేకపోతే ఆవులు తోలుకెళ్ళి అంటారు, ఆవుల్ని తోలుకెళ్ళాలి. ఒరే పాఠం రావి చెట్టు కింద కూర్చొని చెప్తాను రెండు అంటారు, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడే ఉంటానని చెప్పడం కుదరదు. గురువుగారి ఆజ్ఞకి బద్ధుడై గురువుగారు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెడుతూ ఉంటాను. కాబట్టి బ్రహ్మచారిని ఇక్కడ ఉంటానని ఎలా చెప్తానయ్యా? పై అర్థం. లోపలి అర్థం, నేను శ్రీ మహావిష్ణువుని ఒకచోట ఉండేవాణ్ణి కాను, అంతటా ఉంటాను. లోపలి అర్థం. ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు ఒకచోటనకయందుండనీర్తు, ఎవ్వరి వాడనంచే రీతి పలుకుదు నా ఎంత వాడనై నడువనీర్తు. ఫలానా వారి తాలూకా వాణ్ణి అని చెప్పడం ఎందుకులే. ఉపనయనం చేసేసి గురువుగారి దగ్గరికి పంపించేసిన తర్వాత ఇంకా ఫలానా వారి పిల్లాన్నన్న అహంకారం కుదరదు. చక్రవర్తి కొడుకైనా సరే నే చక్రవర్తి కొడుకునంటే అనకూడదు. గురువుగారు పిలిచి భిక్ష పట్టరారా అంటే భిక్షకెళ్ళాలి, అహంకార పరిత్యాగం చెయ్యాలి. అందరినీ కూర్చోబెట్టి శిష్యుల్ని గురువుగారి పత్ని కబళం పెట్టినప్పుడు అందరితో సమానంగా తినాలి, అందరితో కలిసి దర్భలు కొయ్యాలి, అందరితో కలిపి ఆవుల్ని మేపాలి. ఫలానా వారి పిల్లాన్ని ఫలానా రాజుగారి కొడుకునని చెప్పి అహంకారం పనికిరాదు. అందుకని బ్రహ్మచారిని ఫలానా వాళ్ళ పిల్లాన్నని చెప్పడం ఎందుకులే. లోపలి అర్థం ఫలానా వారి పిల్లాన్నని చెప్పాలి అంటే ఆ తల్లిదండ్రుల మాట వినేవాడిని ఒకడిని అయి ఉండాలి. నేను లోకానికి తల్లిని తండ్రిని తప్ప నాకు తల్లి తండ్రి ఉండడం ఒకరి మాట వినడం నాకు ఉంటే కదూ. కాబట్టి ఎందుకు వచ్చింది, నేను ఎవరి మాట వినలే, విష్ణువుని చెప్పకుండా చెప్తున్నాడు. పైకో అర్థం వస్తుంది, లోపల అర్థం వస్తుంది.
ఇది నేర్తు అది నేర్తు అని ఏల చెప్పంగా నేరుపులన్నీ నేనే నేర్తు. ఏం చదువుకున్నావు అన్నావు కదూ, ఇది చదువుకున్నాను ఇది చదువుకోలేదని చెప్పడం ఎందుకు? లోకంలో చదువులు ఏమున్నాయో అవన్నీ చదివేసుకున్నాను అనుకో. అంటే బ్రహ్మచారి కాబట్టి చదువు ఎందు ఏదో అశ్రద్ధ వహించి ఇంకా కొన్ని చదువుకోలేదు ఇలా తిరుగుతున్నాను అని అనిపించుకోకుండా, నేను ఇది చదువుకోలేదంటే గురువుగారు నీకు ఇంకా అది చెప్పలేదంటారు. గురువుగారు నేను ఎందుకు అన్నీ చదువుకున్నాను అనుకో, అంటే మా గురువుగారు నాకు అన్నీ చెప్పారన్న తృప్తి నాకుంది. నిజంగా కూడా గురుభక్తి అలా ఉండాలి. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు ఒకసారి సత్యదండం పట్టుకుని అరుగెక్కి కూర్చున్నారు. వేద విద్యార్థులు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఆయన పిలిచారు, ఏమిరా మీరు ఆడుకుంటున్నారు, ఇంకా మీకు పాఠం చెప్పవలసినటువంటి అధ్యాపకుడు రాలేదా అని అడిగారు. ఒకడు అన్నాడు, మా గురువుగారు ఇంకా రాలేదండి అందుకే ఆడుకుంటున్నాం అన్నాడు. రెండో వాడిని అడిగారు, ఎరా అన్నారు. లేదండి మా గురువుగారు వచ్చారు పాఠం చెప్తున్నారు, మాకే ఆడుకుందాం అనిపించి బయటకు వచ్చి ఆడుకుంటున్నాం అన్నారు. పరమాచార్య స్వామి తెల్లబోయారు. తెల్లబోయి మీరిద్దరు నాతో రండిరా అని వేద పాఠశాలకు వెళ్ళారు. వాళ్ళ అధ్యాపకుడు రాలేదు. ఏమిరా ముందు వాడు నిజం చెప్పాడు, అధ్యాపకుడు రాలేదు ఆడుకుంటున్నానన్నాడు. నువ్వు అధ్యాపకుడు వచ్చాడు పాఠం చెప్తున్నాడు ఆడుకోవాలనిపించి మేమే ఆడుకుంటున్నామని చెప్పావు, తప్పు కదా అన్నారు. ఆ పిల్లవాడు అన్నాడు, నాకు పాఠం చెప్పవలసిన గురువుగారు వేళ పట్టున రాలేదని పీఠాధిపతులైన మీతో చెప్పి గురువుని చిన్నపుచ్చడం కన్నా గురువుగారు వచ్చారని చెప్పి నెపం నా మీద వేసుకుని గురువుగారి గౌరవం నిలబెట్టడమే శిష్యుడిగా నా కర్తవ్యం అనుకున్నాను, అందుకు చెప్పాను. శహభాషణ పిల్లవాణ్ణి ఎంతో మన్నన చేశారు పరమాచార్య. అది గురుభక్తి అంటే. అందుకని విష్ణువు గురుభక్తిని ఆవిష్కరించారు. ఇది నేర్తు అది నేర్తు అని ఏల చెప్పంగా నేరుపులన్నీయు నేను నేర్తు, ఇది నడువడి అని ఎట్లు వక్కా నింతు పూని ముప్పో కలపోవ నేర్తు. ఇది చేస్తాను అది చేయను అని చెప్పడం ఎందుకు? సాధారణంగా మూడు చేస్తూ ఉంటాను. బ్రహ్మచారి చేసేవేమిటి? మూడే పనులు చేస్తాడు. ఒకటి సంధ్యావందనం చేసి గాయత్రి చెయ్యాలి, రెండు అగ్నిహోత్రంలోకి సమిధాదానం చెయ్యాలి, మూడోది వేదాధ్యయనం చేస్తూ కూర్చోవాలి. ఇప్పుడు వేదం చదువుకోవాలి. అందుకని బ్రహ్మచారి చేసే మూడు పనులు, అందుకని ఆ మూడు చేస్తూ ఉంటాను. లోపలర్థం నేను శ్రీమన్నారాయణుణ్ణి కనుక సృష్టి స్థితి లయ చేస్తూ ఉంటాను, మూడు చేస్తూ ఉంటాను. లోపల పరబ్రహ్మాన్ని అని చెప్తున్నాడు, పైకి నేను బ్రహ్మచారిని అని చెప్తున్నాడు. కాబట్టి పూని ముప్పో కల పోవనేర్తు. ఇక నేను ఎవరు ఏమిటి అని అడిగావు కదూ, తొల్లి సిరియు కలదు. ఒకప్పుడు డబ్బు ఉండేదిలే, ఇప్పుడు ఎందుకు ఆ ఊసు? ఒకప్పుడు నేను శ్రీమన్నారాయణుడిగా ఉంటే లక్ష్మీదేవి ఉంటుంది, ఇప్పుడు బ్రహ్మచారి వామనమూర్తిగా ఉన్న భార్య ఎందుకు ఉంటుంది పక్కన? అందుకని లక్ష్మీనారాయణుణ్ణి గాను బ్రహ్మచారి వామనమూర్తిని.
ఇప్పుడు తొల్లి సిరియు కలదు. మా నాన్నగారి దగ్గర ఉంటే డబ్బు ఉంది, బ్రహ్మచారిగా గురువుగారి దగ్గర ఉంటే డబ్బు సంగతి ఎందుకు, ఆయన సేవ చేయడమే. పైకొకటి లోపలొకటి. తొల్లి సిరియు కలదు చెప్పెత నాటెంకి సుజనులందు తరచు సొచ్చియుండు. నా బుద్ధి మాత్రం ఎప్పుడూ మంచి బుద్ధులున్నటువంటి వాళ్ళలో ప్రవేశించి ఉంటుంది. భగవంతుణ్ణి కాబట్టి ధర్మం ఉన్న వాళ్ళని రక్షిస్తుంటాను లోపలర్థం. పాపం బలిచక్రవర్తికి ఏమర్థం అవుతుందంటే ఈ పిల్లాడు బ్రహ్మచారిని చెప్పుకుంటున్నాడని ఆయన అనుకున్నాడు. అనుకుని అబ్బాయి ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావురా పిల్లాడా అని ముందు వింధ్యావళి మెటికలు విరిచేస్తోంది సంతోషంతో. అబ్బాయి ఎంత బాగా మాట్లాడుతున్నాడండి బ్రహ్మచారి, ఎంత బాగున్నాడండి, ఏం కావాలో అడగండి. ఏమిటండి 3 అడుగులు అంటాడు. ఏదైనా కొనుక్కుంటే ప్రత్యేకించి భూమిని దానం పుచ్చుకున్నా కొనుక్కున్నా పుచ్చుకున్నవాడు తొక్కాలి, తొక్కకుండా ఎక్కడో కూర్చొని రిజిస్ట్రేషన్ చేయించుకోకూడదు. తన అడుగులతో తొక్కాలి భూమిని. కాబట్టి తను తొక్కాలి. కాబట్టి ఇప్పుడు వామనమూర్తి దానం పుచ్చుకోవాలంటే 3 అడుగులంటే అక్కడ ఉందామని ఎవరక్కడ అని ఎవరినో పిలిచి 3 అడుగులు నడనకూడదు, వామనమూర్తి నడవాలి. అసలే పిల్లవాడు ఇంత ఉన్నాడు, వాడి కాళ్ళు ఇంతంత ఉన్నాయి, అడుగులు వేస్తే 3 అడుగులు. నేనేమో బలిచక్రవర్తిని, అఖండ సామ్రాజ్యానికి అధిపతిని. ఇంత ముచ్చటగా ఉన్న పిల్లాడికి ఈ 3 అడుగులు ఇవ్వడం ఏమిటి? ఆయనకి కొంచెం చిన్నతనంగా అనిపించింది. ఏమిట్రా పిల్లాడా 3 అడుగులు 3 అడుగులు 3 అడుగులు అని పట్టు కూర్చున్నావేమిట్రా? వరచేలములో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథములో విమృష్ణాన్నమో కన్యలో కరులో కాంచనమో నికేతనములో భూములో ధరణీఖండమో కాకయేమడిగదో ధాత్రీ సురేంద్రోత్తమ. పిల్లవాడ ఏం కావాలి చెప్పు. వరచేలములో మాడలో ఫలములో వన్యంబులో గోవులో, దీనికి వ్యాఖ్యానం ఎందుకు మీకు అర్థమైపోతుంది. పట్టుబట్టలు కావాలా, గోవుల మందలు కావాలా, మంచి చీనీ చీనాంబరాలు కావాలా, వజ్రాలు కావాలా, వైఢూర్యాలు కావాలా, బంగారాలు కావాలా, రాజ్యం కావాలా, అగ్రహారాలు కావాలా, మంచి కాంతామణులు కావాలా, నీకేం కావాలి చెప్పు, కావలసింది ఇచ్చేస్తాను. 3 అడుగులు 3 అడుగులు 3 అడుగులు అని పట్టు కూర్చున్నావేంటి?